ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ 2300 ఎకరాల్లో మంచి 400 ఎకరాలు ఎన్నుకొని దాన్ని ఇండస్ట్రీలకి ఇచ్చేసి 40,000 కోట్లు ప్రాపర్టీ 400 ఎకరాలది 2 కోట్ల రూపాయలకి అమ్మేసి స్టూడెంట్లు, తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణ విద్యార్థుల కడుపులు కొట్టడానికి ఇక్కడ ప్రయత్నిస్తున్నారు రేవంత్ రెడ్డి గవర్నమెంట్. మరి బీజేపీ గవర్నమెంట్ ఎందుకు ఫైల్ చేయలేదు పిల్లు? అంటే వీళ్ళందరూ ఒకటేనే కదా. ఒరే మీరు, మేము 22 ప్రాపర్టీలు అమ్మి పడేసాం, లక్షల కోట్లు మేము దోచుకున్నాం. ఆ bandi sanjay గారు ఏం మాట్లాడతాడో తెలీదు. ఒక రోజు రోజుకో మాట వాగుతాడు. ఈ మధ్యన మళ్ళీ నా పేరు తీసుకొచ్చాడు, రేవంత్ రెడ్డి అమ్మేస్తున్నాడు, KA Paul కూడా అమ్మేస్తాడు అని. ఒరే యూజ్లెస్ ఫెలో, నువ్వురా మీ డాడీ మోదీరా లక్షల కోట్లు ప్రాపర్టీ దేశం అంతా అమ్మేశాడు, నా పేరు ఎందుకురా తీసుకొస్తావు? నువ్వు ఒక తమ్ముడు, కాపు తమ్ముడు అని నిన్ను నేను క్షమిస్తే అప్పుడు నిన్ను బీజేపీ ప్రెసిడెంట్ నుంచి పోస్టు పీకించేలేదా? మీ బీజేపీ ప్రెసిడెంట్ నడ్డా నా శిష్యులు, మీ మోదీ గారు నా శిష్యులు, మరి నువ్వు నాకెందుకు థ్రెటన్ చేస్తావు? నా పేరెందుకు తీసుకొస్తావు? నువ్వు కలిసి పనిచేద్దాం, అవినీతిని ఆపుదామంటే నేను ఎవరితోనైనా కలిసి పనిచేయడానికి రెడీయే. మీరెందుకు ఫైల్ చేయలేదు? స్టూడెంట్లు ఫైట్ చేయడం, ఈ పనికిమాలిన స్టూడెంట్లు కూడా కొంతమంది గొర్రె కషాయాన్ని ఎలా నమ్ముతుందో ఆ కేసీఆర్ని నమ్ముతారు, ఆ కేటీఆర్ని నమ్ముతారు, ఆ చంద్రబాబుని నమ్ముతారు, ఆ జగన్ని నమ్ముతారు, ఈ రేవంత్ రెడ్డిని నమ్ముతారు, ఈ బీజేపీని నమ్ముతారు, ఈ దొంగల పార్టీలు నమ్ముతారు. కళ్ళకు కనబట్లేదా? స్టీల్ ప్లాంట్ అందరూ అమ్మేశారు 14,000 ఎకరాలు, నేను తప్ప. అమ్మకాన్ని నేను ఆపాను. 8 లక్షల కోట్లది కోర్టుకెళ్ళి మోదీ గవర్నమెంట్, కాంగ్రెస్ అందరూ అమ్ముతుంటే నేను ఆపాను. మీ కొరకు ఇంత ఫైట్ చేస్తున్నాను ఓపెన్గానా. కనుక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులందరూ వినండి, నేను మీతో ఉన్నాను. మీలో కొందరు అమ్ముడుపోయినా పర్వాలా, ముగ్గురు నలుగురు ప్రెసిడెంట్లు. నేను స్టూడెంట్స్తో విన్నాను, వేల మంది స్టూడెంట్స్కి నేను మద్దతు ఇస్తాను. నేను ఎంట్రీ అయిన తర్వాత ఎవడు ఏది అమ్మలేడు. ఒకవేళ బినామీకి అమ్మినా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముందే చెప్తున్నా, మీరు కొనుక్కోరని అంటే కుదరదు, క్యాన్సిల్ చేసి పడేస్తా డీల్స్ అన్నిని.
ఆడు ఎవడైనా సరే, ఆడు my home వాడు కడితే ఆడికి హోమ్ లేకుండా చేసేస్తా. ఈ రెండు మెయిన్ సబ్జెక్టులు ఈరోజు నేను మీడియా ప్రెస్ని ఇన్వైట్ చేసింది. చాలామంది అడుగుతున్నారు ఇండివిజువల్ ఇంట్రెస్ట్, ఓ 30-40 మంది. వాయిస్ లేదు, టైం లేదు, కోర్టు కేసులు, నిన్న విజయవాడ, మొన్న హైదరాబాదు, మరల ఢిల్లీ, అసలు కేసులు చదవడానికే టైం లేదు కనుక ఒక్కసారే మీ ద్వారా ఒక ప్రెస్ మీట్ ద్వారా, దయచేసి అపార్థం చేసుకోకండి, మరలా టైం వచ్చినప్పుడు ఇండివిజువల్ ఇంటర్వ్యూస్ చేస్తాను. మీరు న్యాయం చేయండి, రాష్ట్రాన్ని కాపాడండి, దేశాన్ని కాపాడండి, నిరుద్యోగుల్ని కాపాడండి, విద్యార్థుల్ని కాపాడండి, రైతుల్ని కాపాడండి. ఎందుకంటే ఈరోజు జగ్జీవన్ రామ్ గారు పుట్టినరోజు. ఆ మహానుభావుడు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా పనిచేశాడు. అలాంటి వారి మార్గంలో మనం ప్రయాణం చేద్దాం. అంబేద్కర్ గారి మార్గంలో, గాంధీ గారి మార్గంలో, జగ్జీవన్ రామ్ గారి మార్గంలో, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి మార్గంలో. ఈ కోదండరామ్ వద్దు. స్టూడెంట్లందరినీ ఫైట్ ఇచ్చి ఏ కాంగ్రెస్ పార్టీని తిట్టాడో అందులోనే కలిసిపోయాడు. ఈ షర్మిల దాంట్లో వద్దు. నేను మీ కొరకున్నాను, తాట తీస్తానన్నది కాంగ్రెస్ వాళ్ళని. రాత్రి పగలు రేవంత్ రెడ్డిని తిట్టింది, ఆ రేవంత్ రెడ్డి పార్టీలోనే జాయిన్ అయిపోయింది. ఈ ఆర్ఎస్ ప్రవీణ్ అసలే నమ్మొద్దు. రోజు కేసీఆర్ని తిట్టేవాడు బీఎస్పీ తరపుని, ఆ కేసీఆర్ పార్టీలోనే చేరిపోయాడు. ఇంకా నేను తప్ప ఎవడైనా ఉన్నా ఆ పవన్ కళ్యాణ్ ఎవడూ నమ్ముడు. రోజు మోదీని తిట్టేవాడు, చంద్రబాబుని తిట్టేవాడు, లోకేష్ని తిట్టేవాడు. ఇప్పుడు వాళ్ళనే మోసుకు తిరుగుతున్నాడు. మీకు అర్థమైపోయిందప్ప, నేను తప్ప అందరూ ప్యాకేజ్ స్టార్లే. ఎందుకంటే వాళ్ళ దగ్గర నేనే 5 లక్షల కోట్లు డొనేషన్ ఇచ్చాను, రేపు 5 కోట్లు తేగలను. నన్ను తేకుండా పర్మిషన్ లేకుండా ఆపుతున్నారు. ఒక్క పర్మిషన్ అయినా ఉందా? ఒక్క అమౌంట్ అయినా రిలీజ్ చేస్తున్నారా? ఒక్క సమిట్ పెట్టరా Revanth Reddy? Sir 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 నన్ను సీఎం చేయండి సార్, పరేడ్ గ్రౌండ్ నింపేద్దాం 10 లక్షలతో వందల బిలియనీర్లు తీసుకొద్దాం అన్నాడు. నమ్మాను, మోసపోయాను. ఈ రేవంత్ రెడ్డి మాటల్లో ఐస్ అయిపోయాను. నాకెంత గౌరవిస్తాడు కదా అని. పక్కన కూర్చోరా నువ్వు ముఖ్యమంత్రి అంటూ, వద్దు సార్ మీరు ప్రపంచ శాంతి దూత. ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి 10 మంది మంత్రులు ఉంటున్నారు, హే నువ్వు కూర్చోవా, నువ్వు ముఖ్యమంత్రివి తమ్ముడు కూర్చోని జబర్దస్త్ చేస్తూ ఇలా పిల్లులా కూర్చున్నాడు. వీడియో చూడండి. అరే బాగా కూర్చోరా, వీడియో అమెరికాలో చూపించాలా, నిన్ను ప్రపంచమంతా ఫేమస్ చేస్తానంటే ఎంతో మంచోడు. నా పట్ల 5 సార్లు కలిశాడు. ఆ పిల్లి ఇప్పుడు పులైపోయి ఈ భూములన్నీ దోచుకుంటున్నాడు, దొంగలందరికీ డీల్స్ ఇస్తున్నాడు. తమ్ముడు, చరిత్రహీనుడిగా నువ్వు మిగిలిపోకుండా ఉండాలంటే తెలంగాణ ప్రజలను తెలంగాణ ద్రోహిగా మిగిలిపోకుండా ఉండాలి అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇద్దాం, లక్షల కోట్లు తీసుకొద్దాం, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రాపర్టీని అమ్మకుండా చేస్తా. నువ్వు మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కోర్టుకు తీసుకొస్తా. అసలు ఇప్పుడు కానీ నేను కేసు వేసానంటే ఓటుకు నోటు కేసు, అక్కడ చంద్రబాబు A1, ఇక్కడ A2, మీ ఇద్దరు జైలుకి వెళ్తారు. ఇదిగో నువ్వు నీళ్ళే ఇవ్వలేకపోతున్నావు. మీ ఇదిగో మీడియా అందరూ ఉన్నారేమో, మాకు ట్యాంకర్ వచ్చింది, ఇప్పుడు మాకే మంచి నీళ్ళు ఇవ్వలేకపోతున్నాడు ఈ ముఖ్యమంత్రి. 10 సంవత్సరాల కలకాలం ముఖ్యమంత్రిగా ఉంటాడట. మరి తెలంగాణ ప్రజలు మూర్ఖులైతే మరొకసారి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్కి ఓట్లేస్తారు. మరొకసారి 8 లక్షల కోట్లు అప్పు చేసిన కేసీఆర్కి కేటీఆర్కి ఓట్లేస్తారు. బీజేపీ ఇక్కడ ఎలగాలేదు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ బీజేపీ, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఇక్కడ, కేసీఆర్ కేటీఆర్ కవితను జైల్లో పెట్టారని బీజేపీకి తొత్తులు, మోదీకి తొత్తులు అయిపోయారు. మిగిలింది ఎవడు? నేను తప్ప, కేఏపాల్ తప్ప, ప్రజాశాంతి పార్టీ తప్ప మీ తరపున పోటీ చేసినోడు ఒకడు ఉన్నాడా? నిన్న ఒక మంచి మాట అన్నాడు ఒక పెద్ద మీడియా మిత్రుడు, sir every defeat has not defeated you అన్నాడు. మిమ్మల్ని మునుగోడులో ఓడించారు ఈవీఎంల ద్వారా, ఏ ద్వారా, విశాఖపట్నంలో ఓడించారు. మీ స్పిరిటెడ్ సార్ రోజుకు రోజు ఇంత స్ట్రాంగ్ అయిపోతుంది. అది failure is the first steps success. బొగ్గులు ఏరుకున్న నేను, 10th 2 సార్లు ఫెయిల్ అయిన నేను, అమెరికన్ ప్రెసిడెంట్లో 6 సిట్టింగ్ ప్రెసిడెంట్లు మీరు నయం కూర్చున్నారు, వాళ్ళు నా ఎదుట నిలబెట్టుకోలేదా? నేను కూర్చోమంటేనే మోదీ కూర్చుంటాడు, నేను కూర్చోమంటేనే ఈరోజు రేవంత్ రెడ్డి కూర్చుంటాడు, నేను కూర్చోమంటేనే ఈరోజు ట్రంప్ కూర్చుంటాడు. ఎందుకు? ఒక గురువుగా నన్ను గౌరవిస్తారు, ఒక ప్రపంచ శాంతి దూతగా. ఈ పిచ్చోళ్ళు కొంతమంది మీడియా వాళ్ళు ఉన్నారు, మూర్తులు అంటే వాళ్ళు ఇద్దరు ముగ్గురు, ఎక్కువ మంది లేరు. పిచ్చి వాగుడు వాగుతారు. పిచ్చోడు ఆడికి నిజంగా పిచ్చి వచ్చేసింది అనిపించింది. అలాంటి పేరు నేను ఎత్తకూడదు. ఎందుకు ఎత్తుతున్నాను అంటే వాడు మరో షో చేసుకుంటాడు. హిందువులారా, ముస్లింలారా, క్రైస్తవులారా, నేను అందరు ప్రజలారా, నాస్తికులారా, గద్దరన్న కంటే పెద్దోడు ఎవడు నాస్తికుడు? ప్రజాశాంతి పార్టీలో చేరాడు. నాస్తికులారా నాతో చేయకలపండి. 7569441275.
వాళ్ళ సతీమణి రీసెంట్.
7569441275. గ్రూపులు పెట్టండి. కరీంనగర్ అయితే కరీంనగర్, నల్గొండ అయితే నల్గొండ, తిరుపతి అయితే తిరుపతి, మీ నియోజకవర్గం గ్రూప్. ఇప్పుడు చూసారా, ప్రతిరోజు మీతో నేను టచ్లో ఉన్నాను. సిచ్యువేషన్ మారిపోయింది. ఇప్పుడు గ్రూపులు పెట్టిన ప్రతి ఒక్కరికి నేను మెసేజ్లు పెడుతున్నాను. చాలామందిని పర్సనల్గా కాల్ చేస్తున్నాను. రోజుకి 200-300 కాల్స్ చేస్తున్నాను. మీరందరూ ఎప్పుడు ఓట్లు వేస్తే అప్పుడు, ఈవీఎంలు ఎప్పుడు పోతే అప్పుడు, గ్యారంటీగా వచ్చే ఎలక్షన్స్లో 2 years minimum జమిలీ ఎలక్షన్స్ లేదా 4 years maximum. పునాదులు గద్దరన్న ఆశయాలు నెరవేర్చుతున్నాం. గద్దరాన్ని చంపేశారని క్లియర్గా చెప్పాను. లెటర్ కూడా ఒకటి ప్రూఫ్ ఉంది. మనకు అధికారం లేదు కనుక మనం ఏం చేయలేము.
మొన్నటికి మొన్న ఎమ్మెల్సీ ఎందుకు పోటీ చేయలేకపోయింది?
ఇప్పుడు మేము కమిటీలు వేస్తున్నాం. గద్దరన్న రిటైర్డ్ డీజీపీ సాంగ్లియానా గారు, ఎక్స్ఎంపీ, మా కర్ణాటక డీజీపీ గారు ప్రజాశాంతి కాంగ్రెస్ నుంచి వదిలేసి బీజేపీ ఎంపీకి వదిలేసి ప్రజాశాంతి పార్టీని నడిపిస్తున్నారు కర్ణాటకలో. సో 19 రాష్ట్రాల్లో IAS, IPS, IRS, IFS, doctors, professors, youth, fresh క్యాండిడేట్లు నడిపిస్తున్నారు. మేము చక్కగా పునాదులు వేసుకుంటూ వెళ్తున్నాం. ఇంతవరకేటి నాకు మంచి పేరు ఉంది, నాకు 1% శత్రువులు లేరు, అవన్నీ ఓట్లుగా మారిపోతాయని పునాదులు వేసుకోలేదు. ఇప్పుడు గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర కమిటీలు వేస్తున్నాం. 19 రాష్ట్రాల్లో
ఓకే,
కరెక్ట్గా వేస్తున్నాం.
అంటే
ఈ పునాదులు వేసిన తర్వాత ఇల్లు కడతాం. చూస్తారు కదా, ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు పంచుల కోడికి ఎలా పడుతున్నాయో.
మీరు ఒక మాట చెప్పారు, ఏ చేయబోతున్నారు?
లేదు, ఓటుకు నోటు కేసులో వాళ్ళు A1 A2 ఉన్నారు. మోదీకి తొత్తులుగా ఉండబట్టి వాళ్ళు జైల్లో పెట్టట్లే. ఎవరికి మోదీకి తొత్తులు కారో వాళ్ళందరినీ జైలుకు పెడుతున్నారు. లైక్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళని, మనీష్ సిసోడియా లాంటి వారిని, లాలూ ప్రసాద్ యాదవ్ లాంటి వారిని, పెద్ద పెద్ద వాళ్ళందరినీ బానిసలు అయిపోయిన నితీష్ కుమార్కి, చంద్రబాబు నాయుడికి, రేవంత్ రెడ్డికి జైలు శిక్ష పడట్లేదు. ఈయన మీద 60 కేసులు ఉన్నాయి, ఆయన మీద 60 కేసులు ఉన్నాయి పెట్టారు. నిన్న ఒక కేసు కొట్టించుకున్నా, నేనే వాదించి మా లాయర్లు కొనిస్తే 13 సంవత్సరాలు 26 జడ్జిలు, 30 మంది లాయర్లు మారారు. నేనే వాదించుకున్నా. మంచి జడ్జిలు వింటున్నారు, దేవుడు వారిని దీవించుగాక, వినని జడ్జిలకి దేవుడు బుద్ధి చెప్పునుగాక.